హరి ఓం శ్రీమంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయకం నమో. హరే ఓం నమో శ్రీమన్నారాయణాయ విద్మహే వాసుదేవాయ చ ధీమహి తన్నః విష్ణు చ ప్రచోదయాదస్తు. ఓం నమో శుక్లాం వరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత సర్వవిఘ్నో ప్రశాంతయే, సర్వవిఘ్నో ప్రశాంతయే అస్తు. శ్రీమల్లక్ష్మీనారాయణ భగవాన్ की జై. గోపాలకృష్ణ భగవాన్ की జై. సియావర రామచంద్ర భగవాన్ की జై. అదేనండి. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. పూర్వకాలంలో నైమిషారణ్యనే శనకాది మునులారా దేవ దర్శనము చేస్తుండగా ఆ ప్రాంతానికి సుతమహర్షి విచ్చేశాడు. ఆ తేజమూర్తి వద్దకు రావడం వారికి ఆనందాన్ని కలిగించింది. ఉచిత సన్మానాన్ని చూపారు. భక్తి ప్రవర్తనలతో కుశల ప్రశ్నలు పూర్తయ్యాక శనకాది మునుల స్తుతి నమస్కరించి, ఓ మహర్షి, కలియుగానికి ప్రజలు కష్టం నుండి గడికించి సర్వసౌఖ్యాలను కలిగజేసి అంత్యమును మోక్షం కలిగించి ఏదైనా వ్రతమున్నదా, ఆ వ్రతం గురించి తెలియజేయమన్నారు. అయితే ఈ విధంగా పూర్వం నారద మహర్షి భూలోకాన్ని సంచరిస్తూ అనేక ఇబ్బందులు పడుతుండగా బాధ విముక్తి ఉపాయమని తెలుపమని ప్రార్థించాడు. అతని ప్రార్థన ప్రసన్నచిత్తుడై శ్రీమన్నారాయణుడు ఈ విధంగా జరిగి చెప్పెను. కలియుగానికి ప్రజలు కష్టం నుండి గడికించి సర్వసౌఖ్యాలు కలిగజేసి అంత్యమును మోక్షం కలిగించి శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతం ఉన్నది. వ్రతము ఆచరించే విధానము నియమం తెలిపెదను, శ్రద్ధగా వినండి. ఈ వ్రతము సంవత్సరం నన్నైనా ఏ రోజైనా తిథి, వారము, నక్షత్రము, కుల భేదాలు లేకుండా ఆచరించవచ్చు. ఈ వ్రతము చేయు రోజున ఉదయాన్నే లేచి స్నానాంతరం ముగించుకుని భక్తితో మనసులో నమస్కరించి శ్రీ సత్యదేవనారాయణ నీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తామని మనసులో మొక్కుకొనెను. శ్రీ సత్యదేవనారాయణ మనసులో సంకల్పించవలెను. సాయంత్రం వరకు ఉపవాసం చేసి చీకటి పడే సమయానికి పూజా గృహము ఆవు పేడతో అలికేవారు. ప్రస్తుతం టైల్స్ కాలం కాబట్టి పసుపుతో అలంకరించిన చాలును. దానిపై ముగ్గులు పెట్టవలెను. అంచులు కలిగిన వస్త్రము బియ్యం పోసి కలశం దగ్గర ఉంచవలెను. శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారిని పంచామృత శుద్ధి చేసి కలశం దగ్గర ఉంచవలెను. అయితే ఈ విధంగా శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారిని ఆహ్వానం చేయాలి. ఆదిత్య నవగ్రహాలను అష్టదిగ్పాలకులను ఆహ్వానం చేయాలి. ఆ దేవునికి బాగా పండిన అరటి పండ్లు, గోధుమ నూక, ఆవు పాలు, ఆవు నెయ్యి, సుగంధ ద్రవ్యాలతో కూడిన ప్రసాదము నైవేద్యముగా సమర్పించాలి. వరి నూక, బెల్లమును కూడా ప్రసాదాన్ని తయారు చేసుకుని శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారికి ఉంచవలెను. ఈ విధంగా బ్రహ్మణుని పిలుచుకొని ఆ కథని శ్రద్ధాభక్తులతో వ్రతం పూర్తి చేసుకుని బ్రాహ్మణం స్వయం పాకంగా దక్షిణాన్ని మండపాన్ని దానం ఇచ్చి వేయాలి. శ్రీ సత్యనారాయణ స్వామి వారిని తలుచుకుంటూ బంధుమిత్రులతో భోజనం చేయించాలి. ఓ నారద, ఎవరైతే శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తారో వారికంతా మేలే జరుగును. శ్రీమన్నారాయణుడు నారద ద్వారా చెప్పిన ఈ వ్రతముగా సుతునికి చెప్పెను. ఇదే స్కంద పురాణ రేవకాండే శ్రీ సత్యదేవనారాయణ వ్రతమాధ్యాయ సంపూర్ణమస్తు. శ్రీ సత్యదేవనారాయణ భగవాన్ కే జై, గోపాల కృష్ణ భగవాన్ కే జై, ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కొట్టండి సార్.
ద్వితీయాధ్యాయ ప్రారంభ. పూర్వకాలంలో కాశీపట్టణంలో ఒక కడు బీద బ్రాహ్మణుడు నివసించుండేవాడు. కడుపు నింపుకోవడానికి భిక్షాటన చేస్తుండేవారు. ఒకరోజు ఆ బీద వాడికి పిడికెడు బియ్యం కూడా లభించలేదు. ఆకలితో అల్లాడుతున్న బీద బ్రాహ్మణుడు శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారికి జాలి కలిగింది. వృద్ధావేపం రూపం ధరించి ఎదురుగా వచ్చిన నాయన, ఎందుకింత నీరసనం తిరుగుచున్నావన్నాడు. తన దారిద్ర్య బాధ తీరు ఏదైనా చెప్పి పుణ్యం కట్టుకోమన్నాడు. తన ఆర్థిక దుస్థితి గురించి చెప్పాడు. ఈ విధంగా ధీమని వేడుకొని స్వామి వారి శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించే విధానము చెప్పెను. అదృశ్యమయ్యాడు. ఈ వ్రతాన్ని ఆచరించు, నీకంతా మేలే జరుగుతుందని చెప్పెను. ఆ బీద బ్రాహ్మణుడు సంకల్పం చేసుకొని మరునాడు ఉదయం లేచి స్నానంతరం ముగించుకొని, ఓ సత్యదేవా, ఈ రోజు భిక్షాటన వచ్చే ద్రవ్యంతో నేనక నీ వ్రతాన్ని చేస్తాను, నన్ను అనుగ్రహించని ఆడు ముందుకేశాడు. భిక్షార్థంతో వచ్చే ధనంతో వ్రతాన్ని చేస్తానని మనసులో మొక్కుకుని ప్రార్థన ఫలించాయి. కాశీ క్షేత్రానికి భిక్షార్థనం వెళ్ళాడు. ఆ భిక్షార్థనం వెళ్ళగా విశేష ధనం లభించింది. అదే ధనంతో శ్రద్ధాభక్తులతో నియమ నిష్ఠలతో శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించాడు. శ్రీ స్వామి వారి కృపల అనంతి కాలంలోనే ధనికుడయ్యాడు. శ్రీ సంపదలు సమకూరుని ఇదంతా శ్రీ స్వామి వారి కృపారక్షణ తెలిసిన ఆ వేద బ్రహ్మణుడు ప్రతి మాసం క్రమం తప్పకుండా శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టాడు. అష్టైశ్వర్యాలను అనుభవించి అంత్యంలో శ్రీ స్వామి వారికి ఐక్యమయ్యాడు. ఈ కథ ఇక్కడనే ముగించాడు. కట్టెలు అమ్ముకునేవాడు శ్రీ స్వామి వారికి ఏ విధంగా పాత్రైతాడు వివరించి సాగాడు. బీద బ్రాహ్మణుడు శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి కృప వలన ధనికుడుగా మారి ప్రతి మాసం క్రమం తప్పకుండా శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తుండగా విదేగుండా వెళ్తున్నా కట్టెలు అమ్ముకుని జీవి ఆ పేదవాడు కథ వినడం తటస్థీకరించాడు. కథ అంతా పూర్తయింది. కథ పూర్తయిన వరకు అక్కడి నుండి స్వామి తమరు చేసిన పూజా ప్రసాదం ఏమిటనగా శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతము. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన నేను ఈ స్థితికి వచ్చి తినని చెప్పాను. అయితే చెప్పిన తర్వాత పిమ్మట బ్రహ్మ నుండి సెలవు తీసుకుని తాము కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తానని మనసులో మొక్కుకునేను. తెల్లవారైంది. ఉదయం లేచి కట్టెల మోపు నెత్తిన పట్టుకొని ప్రార్థించాడు. సత్యదేవా, ఈ రోజు కట్టెల ముక్కుగా వచ్చే ధనంతో నేను నీ వ్రతాన్ని చేస్తాను, నన్ను అనుగ్రహించన్నాడు. శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారు ప్రసన్నవదనమయ్యాడు. కొద్దిసేపటి కంటే చాలా ఎక్కువ ధనం కట్టెలమ్ముకోగా వచ్చింది. అదే ధనంతో శ్రద్ధాభక్తులతో నియమనిష్టాలతో శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించాడు. ఈ విధంగా పేద బ్రాహ్మణుడైనా కట్టెలు అమ్ముకునేవాడైనా సమస్త సుఖాలను అనుభవించే అంతము శ్రీ స్వామి వారికి ఐక్యమయ్యారు. ఇది స్కంద పురాణే రేవకాండే శ్రీ సత్యదేవనారాయణ ద్వితీయాధ్యాయ సంపూర్ణమస్తు. శ్రీ సత్యదేవనారాయణ భగవాన్ కీ జై. గోపాల కృష్ణ భగవాన్ కీ జై. తృతీయాధ్యాయ ప్రారంభ. పూర్వకాలంలో ఉల్కాముఖ రాజు జితేంద్రుడు శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారు వాక్కుగలవాడు. ప్రతిదినము దేవాలయం వెళ్ళి దేవ దర్శనము చేస్తుండేవారు. అతనికి సంతానం లేనందున మహాప్రతివ్రతైన తన భార్యతో కలిసి ఒకనాడు భద్రశిలా నది తీరాన ప్రాప్తికై శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. ఈ విధంగా అదే సమయంలో ఊడ నిండా ధనముతో షావుకారు వెళ్ళుచున్నాడు. రాజు చేయుచున్న వ్రతం గురించి అడిగి తెలుసుకుందామని ముందుకు వచ్చాడు. అయితే ఊడను ఆపివేసి రాజుని సమీపించగా రాజు సంతానం లేదందున శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పిన. రాజు చెప్పిన తర్వాత తాము కూడా సంతానం లేదు, శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని అడిగి తెలుసుకుందామన్నాడు. ఈ విధంగా అడిగి తెలుసుకున్న తర్వాత ప్రసాదం కళ్ళకు అందుకుని తీసుకొని, ఓ సత్యదేవా, నాకు గిన సంతానం కలిగితే నేను కాని వ్రతాన్ని చేస్తాను, నన్ను అనుగ్రహించని అడుగు ముందుకేశాడు. ప్రసన్నవదనమయ్యాడు శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారు. ఈ విధంగా వ్యాపారం అంతా దిగ్విజయమైంది. మళ్ళా ఇంటికి వచ్చిన తర్వాత భార్య కూడా చెప్పెను. భార్య కూడా నిండు మనసుతో మొక్కుకున్నది, మాకు గిన సత్యదేవా, మాకు గిన సంతానం కలిగితే మేము కానీ వ్రతాన్ని చేస్తాను, మమ్మల్ని అనుగ్రహించని అన్నారు. అన్న తర్వాత భార్య లీలావతి గర్భం పండింది. 9 మాసాలు పూర్తి కాగానే పండింట ఆడబిడ్డ స్రవించింది. ఇళ్ళల్లా దంపతులకు ఆనందానికి అంతు లేకుండా పోయింది. ఆమెకి బాలశ్రీ మహోత్సవం కాబట్టి కళావతి అని పేరు పెట్టారు. ఆ సమయంలో కూడా భార్య మొక్కు గుర్తు చేసింది. అప్పుడు కూడా వాయిదా వేసుకుంటా వచ్చాడు. పెళ్లి పెళ్లిలో చేద్దామని వాయిదా వేసుకుంటా వచ్చారు. ఊరుకోండి, రోజులు దొరుకుతున్నాయి. కళావతి యుక్త వయసుకు వచ్చింది. పెళ్లి సంబంధాలు కూడా వెతకడం ప్రారంభించాడు. రూపవంతుడైన గుణవంతుడైన ఒక చక్కని వరుడు కాంచనా పట్టణంలో దొరికాడు. మహావైభవంగా వివాహం చేయించాడు. అప్పుడు కూడా శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి మొక్కు తీర్చుకోలేదు. వివాహం పూర్తయింది. కొన్ని రోజులతో పాటు షావుకారుతో పాటు అల్లుడిని కూడా వ్యాపార నిమిత్తం తీసుకువెళ్ళి పోయేశాడు. మంచి విజయం లభించినప్పుడు తనని గొప్ప అని భావించేవాడు. ఈ విధంగా షావుకారుకు తన గొప్ప మేధస్సు వలె వ్యాపారం అభివృద్ధి చెందునని భావించాడు. శ్రీవారు షావుకారుకి దైవశక్తి ఎటువంటిదో చూపించాలనుకున్నాడు. షావుకారు కష్టాలు ప్రారంభమైన. రత్నశ్రపటనాన్ని పాలిస్తున్న రాజు చంద్రకేతు మహారాజు ఒకరోజు రాత్రి మాయా దొంగలు శ్రీ స్వామి వారే సృష్టించిన చోరులు ధనమంతా దొంగలించి మామాలుడి దగ్గర వదిలివేసి పారిపోయారు. మేము దొంగలు కాదన్నా ఎంతో మొత్తుకున్నా మామాలుని ఎవరు కూడా వినిపించుకోలేరు. ఇద్దరిని కూడా కారాగృహంలో బంధించారు. ఆగ్రహపు జాలులు షావుకారు ఇంటి మీద కూడా పడిన ఇల్లంతా దోపిడీకి గురైంది. తల్లి బిడ్డ భిక్షాటన చేస్తూ దీనస్థితి దావురించింది. రోజులు భారంగా గడుస్తున్నాయి. ఒకరోజు కళావతి భిక్షాటన చేస్తూ ఒక బ్రాహ్మణ గృహం వద్ద ఆగింది. అక్కడ శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతం జరుగుతున్నది. ఆ కథ పూర్తయ్యేంత వరకు అక్కడనే ఉండి శ్రద్ధగా ప్రసాదం తీసుకుని వారిచ్చిన ప్రసాదం కొంత తాను స్వీకరించి మిగిలిన ప్రసాదం వచ్చి తల్లికి పెట్టిన. తల్లి ప్రసాదం స్వీకరించిన వెంటనే గతం గుర్తుకొచ్చింది. శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతం చేయకపోవడం వలన ఎన్ని కష్టాలు వచ్చాయని తెలిసింది. అయితే మరునాడు ఉదయం లేచి శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి మనసులో సంకల్పించి భిక్షాటన వచ్చే ద్రవ్యంతో నేను కాని వ్రతాన్ని చేస్తాను, మమ్మల్ని అనుగ్రహించని అడుగు ముందుకేసింది. తల్లి కూతుర్లతో శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారిని మొక్కుకున్నారు. దయాద్రైన హృదయాలైన భక్తులకు రక్షించడం ఆయనకి ఇష్టమే కాబట్టి ఈ రోజు రాత్రి చంద్రకేతు మహారాజు వారి స్వప్నంలో వెళ్ళి జరిగిన సంగతులు చెప్పగా మరోనాడు ఎన్నో విలువైన ఆ షావుకారు వాళ్ళని బంధు విముక్తి చేసి ఇచ్చాడు. ఇది స్కంద పురాణ రేవకాండే శ్రీ సత్యదేవనారాయణ తృతీయాధ్యాయ సంపూర్ణమస్తు. శ్రీ సత్యదేవనారాయణ భగవాన్ కే జై, గోపాల కృష్ణ భగవాన్ కే జై. చతుర్థాధ్యాయ ప్రారంభ. పోయిన ధనం పోయిందని ప్రాణం తిరిగి రావడంతో పాటు విశేష బహుమతులు కూడా రావడం మిగిలి సంతోషించి ధనధాన్యాలు తెలుపుకొని తమ దేశం వైపుకు బయలుదేరుతుండగా సన్యాసి రూపంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి ముందుకు వచ్చాడు. ముందుకు వచ్చగా, ఓ షావుకారు, ఈ పడవలో ఏమున్నాయి అడగగా తాను బికారికి సమాధానం చెప్పవలసిన అవసరం అని అహంకరించారు. దొంగనే అనుమానంతో రెండు వారు హృదయాలు ప్రవేశించాయి. నిర్లక్ష్యంతో అక్కడ ఆకులు తీగలు మాత్రమే ఉన్నాయన్నారు. సన్యాస రూపంలో ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి వారు తథాస్తని పలికెను. బరువు ఉన్న పడవ ఒకేసారికి తేలికైపోయింది. గుండె ఆగినంత అయింది. గుండెలు అలసిపోయేలా రోదించుతాడు. కొంతసేపటికి అల్లుడు తెలివి తెచ్చుకుని, మామ, మనము సన్యాసిని హేళన చేసిన కారణంగా మనకు ఈ దుస్థితి వచ్చింది. ఆయన చుట్టుపక్కనే ఉండి ఉంటాడు, వెతకడం ప్రారంభించామన్నాడు. కొంత దూరం పోయాక ఒక చెట్టు కింద తపస్సు చేస్తూ కనబడ్డాడు. ఆయన కాళ్ళ మీద పడ్డాడు. ఈ విధంగా పలికేశాడు, ఓ షావుకారు, నువ్వు ఎన్నోసార్లు శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తా అనుకుంటా వాయిదా వేసుకుంటా వచ్చావు కదా, దాని పర్యవసానమే నీకిన్ని కష్టాలు వచ్చాయన్నారు. షావుకారు విషయం అర్థమైంది. తనకు ఎదుర్కొన్నది శ్రీ సన్యాసి రూపంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి అనే మాట రావడం కష్టం ఉంది. అలా కన్నీరు గారుస్తూ, నీ మాయని బ్రహ్మాది దేవతలు కూడా తెలుసుకోలేరు. నేను మూడింటిని నా తప్పులని క్షమించండన్నారు. కన్నీరుగా వేడుకున్నారు. అయితే షావుకారుని ఇద్దరిని దీవించి ఆశ్చర్యంగా పడవను చూసిన మామాల్లుడు అక్కడ పోయిన తర్వాత ఆకులు తీగలు కనబడలేదు. పడవలు అక్కడ పడవ నిండా ధనరాశులే కనిపించాయి. శ్రీవారి నామం తలుచుకుంటూ తన దేశం వైపుకు వస్తుండగా తన సొంత పట్టణాన్ని సమీపించగా ఒక విషయాన్ని ఒక దూత ద్వారా కబురు పంపారు. సరిగా అదే సమయంలో కళావతి లీలావతి శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తున్నారు. వేగు ద్వారా విషయం విన్న తల్లి కూతురుతో మిక్కిలి సంతపించే శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని పూర్తయ్యేంత వరకు ప్రసాదం స్వీకరించడం మర్చిపోయింది. తల్లితో పాటు నది ఒడ్డున వెళ్ళిపోయింది. అకస్మాత్తుగా భర్త వస్తున్నాడని అతని పడవ నీటిలో మునిగిపోయింది. ఊహించని సంఘటన జరిగింది. షావుకారు దినగిడుస్తూ స్వామి వారు ప్రార్థించసాగాడు. భరించడానికి కష్టం వచ్చింది, మేము ఇలా రోదించసాగాలన్నారు. కళావతి కూడా నదిలో పడి సతిలోకి పోవడానికి సిద్ధమైంది. అక్కడే వారందరూ దృశ్యం విదారంగా చూస్తున్నారు. షావుకారు స్వామి వారు ప్రార్థిస్తూ, మేమేదైనా తప్పు చేస్తే క్షమించు, మామ అల్లుడితో బ్రతికించు, మేమందరము ఇదే నది ఒడ్డున కూర్చొని పవిత్రమైన నిండు మనసుతో శ్రీ సత్యదేవనారాయణ స్వామి నీ యొక్క వ్రతాన్ని చేస్తామన్నారు. స్వామి వారు ప్రసన్నవదనమయ్యారు. ఆకాశం నుండి మాటలు వెలువడ్డాయి. ఓ షావుకారు, నీ కుమారైన వ్రతం చేసి ప్రసాదం తినకపోవడం వలన నీకిన్ని కష్టాలు వచ్చాయి. ఆమె ఇంటికి వెళ్ళి వడివడిగా ప్రసాదం తినినచో నీ కష్టాలన్నీ తీరిపోతాయి అన్నారు. తాము చేసిన తప్పు అర్థమైంది. వడివడిగా కళావతి నది ఒడ్డున వెళ్ళి ఇంటికి వెళ్ళి మళ్ళా ప్రసాదం స్వీకరించి మళ్ళా నది తీరానికి చేరుకున్నది. ఆమె చూస్తుండగా నీటిలో మునిగిన పడవ పైకి తేలుకుంటా వచ్చింది. అల్లుడు కూడా నవ్వుకుంటా వచ్చాడు. షావుకారు భార్య కుమారుని నలుగురు కూడా ఇదే నది ఒడ్డున కూర్చుని పవిత్రమైన నిండు మనసుతో శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించాడు. అప్పటి నుండి పట్టణ వాసులు కూడా శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించడం మొదలు పెట్టారు. ఈ విధంగా శ్రీ సత్యదేవనారాయణ వ్రతం ద్వారా అన్ని కష్టాల నుండి విముక్తి పొందే షావుకారు కుటుంబం ప్రతి పౌర్ణిమ సంక్రాంతి రోజున శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించాడు. అష్టైశ్వర్యాలను అనుభవించే అంత్యమును శ్రీ స్వామి వారికి ఐక్యమయ్యారు. ఇది స్కంద పురాణ రేవకాండే శ్రీ సత్యదేవనారాయణ చతుర్థాధ్యాయ సంపూర్ణమస్తు. శ్రీ సత్యదేవనారాయణ భగవాన్ కీ జై. గోపాల కృష్ణ భగవాన్ కీ జై. పూర్వము తుంగధ్వజ రాజు ఒకసారి వేటకు అడవికి బయలుదేరాడు. అడవిలో వేటాడుచు కొంత దూరం పోయగా అలసట గురైంది. ఒక మారేడు చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. అదే సమయంలో కొందరు గోపాలురు శ్రద్ధాభక్తులతో నియమనిష్టాలతో శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తున్నారు. రాజు అదృశ్యంగా చూశాడు. తాను మహారాజు వారి వద్ద వెళ్లాల్సిన అవసరమని అహంకరించాడు. అక్కడి నుండి లేవలేదు. గోపాలుడు శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించిన తర్వాత ప్రసాదం ఇయ్యగా తాను సామాను చేసిన పూజా ప్రసాదం స్వీకరించడం అని అహంకరించాడు. ఆ ప్రసాదము అక్కడనే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారికి తన వ్రత మహత్యం తెలియజేయాలనిపించింది. కోటకు చేరిన తన రాజు నూరుగురు కుమారులు మృతి చెందినట్లు రాజ్యమంత్రైన శత్రురాజ్యాలైన యుద్ధానికి కారణమైనట్టు తెలిసేను. ఈ విధంగా దైవ ప్రసాదం తమ భేదం పార్టీ వలన శ్రీవారి ఆగ్రహానికి గురైన గ్రహించే రాజు వెంటనే అడవికెళ్ళి గోపాలతో కలిసి క్షమాపణ వేడుకుని శ్రీ సత్యదేవనారాయణ నీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తానని మనసులో మొక్కుకుని పిమ్మట ఇంటికి చేరేసరికి అతని కుమారులు హాయిగానే ఉన్నారు. రాజ్యం కూడా ఏ విధమైన ఆర్థిక పరిస్థితి లేదు. ఇదంతా శ్రీ సత్యదేవనారాయణ పరీక్షని గ్రహించి ప్రతి మాసం క్రమం తప్పకుండా శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తూ అష్టైశ్వర్యాలు అనుభవించి శ్రీ సత్యలోకానికి ఐక్యమయ్యారు. ఈ విధంగా సర్వసుఖములు అనుభవించి అంత్యమును శ్రీ స్వామి వారికి ఐక్యమయ్యారు. శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతము ఎవరైతే ఆచరిస్తారో శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారు అనుగ్రహం వలన ధన ధన్యవాదులు సమకూరును. దరిద్రైన ఈ వ్రతాన్ని ఆచరించిన వాడు ధనికుడు కాగలడు. ఆ కారణంలో కారగ్రహంలో అనుభవించిన నిర్దోషి కూడా శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించిన వారు సర్వ భక్తులు సర్వ సుఖములు కలుగును. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సర్వ దుఃఖ విముక్తి కాగలడు. సనాతుడైన శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి కలియుగానికి వ్రత రూపం నుండి వ్రతాన్ని ఆచరించిన వారికి సర్వ భక్తుల విధములా సర్వ విధములుగా కాపాడవలెను. ఎవరైతే శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తారు, శ్రీ సత్యదేవనారాయణ స్వామి వారి కథను వింటారు, శ్రీ సత్యదేవనారాయణ అనుగ్రహం వలన ధన ధాన్యములు సమకూరును అని సర్వ కష్టములు తొలగిపోను. ఇది స్కంద పురాణ రేవకాండే శ్రీ సత్యదేవనారాయణ పంచమాధ్యాయ సంపూర్ణమస్తు. శ్రీ సత్యదేవనారాయణ భగవాన్ की జై, గోపాల కృష్ణ భగవాన్ की జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షకవాడ గోవింద గోవింద, గోకుల నందనవాడ గోవింద గోవింద. జై గణేశ జయ గణేశ జయ గణేశ దేవా, మాతా జగి పార్వతి పితా మహాదేవా. జై గణేశ జయ గణేశ జయ గణేశ దేవా, మాతా జగి పార్వతి పితా మహాదేవా. ఏకనంద దయావంత చార్ భుజాధారి, మాతే పర సింధు సోయ మూషికే సవారి. పాన్ చढ़े फूल चढ़े और चढ़े मेवा, लड्डुअन का भोग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जकी पार्वती पिता महादेवा। आंधन को आँख देते कोढ़ियन को काया, बांझन को पुत्र देते निर्धन को माया। सुरेशाम शरण आए सफल के सेवा, माता जकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जकी पार्वती पिता महादेवा। दिन अनके लाज रखो शुभ सुख वारी, कामना पूरा करो जाओ बलिहारी। रिद्धि देता सिद्धि देता बुद्धि देता देवा, माता जकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जकी पार्वती पिता महादेवा। శ్రీ సత్యనారాయణ స్వామి సేవకురారమ్మ, మనసారా శ్రీ స్వామిని కొలచి హారతులివరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణ స్వామి సేవకురారమ్మ, మనసారా శ్రీ స్వామిని కొలచి ఆరతిలేవరమ్మ. స్వామిని పూజించే చేతులు చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణ స్వామి సేవకురారమ్మ, మనసారా శ్రీ స్వామిని కొలచి ఆరతులివరమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలచే దైవం ఏ దైవం, అన్నవరంలో వెలిసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణ స్వామి సేవకురారమ్మ, మనసారా శ్రీ స్వామిని కొలచి ఆరతులివరమ్మ. అర్చన చేద్దామా మనసు అర్చన చేద్దామా, స్వామి మదిలోనే కోవెల కడదామా. పదకారాల పసుపు కుంకుమలు ఇమ్మని కోరేరా, మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా. కరములు జోడించే శ్రీ సుందరమగు శ్రీ నందనమూర్తి మంగళమనరమ్మ. శ్రీ సత్యనారాయణ స్వామి సేవకురారమ్మ, మనస్సారా శ్రీ స్వామిని కొలచి ఆరతులివరమ్మ. మనస్సారా శ్రీ స్వామిని కొలచి ఆరతులివరమ్మ. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి భవం భవామి సహితం నమామి. మందారమాలా చ కపాలకాయ కపాలమాలా చ అభిషేకరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. త్వమేవ మాతా చ పితా తమేవ తమేవ బంధుః సఖా తమేవ త్వమేవ విద్యాం అనంతమేవ తమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియా వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతిస్వభావాత్ కరోమి యజ్ఞం సఫలం తమేవ నారాయణాయ సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవ హరే శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కర్పూరనీరాంజనం నీలాగించి దేవునికి ఇవ్వండి. కర్పూరనీరాంజనం సమర్పయామి. సియావర రామచంద్ర భగవాన్ की జై, గోపాల కృష్ణ భగవాన్ की జై, శ్రీ సత్యనారాయణ భగవాన్ की జై. ఓం నమో యాని యాని కంచ పాపాని జన్మాంతరః కృతిన జాతాని తాని హ ప్రదక్షిణే పాపహం పాపకర్మహం పాపసంభవం త్రాహి మాం కృపయా దేవః శరణాగతి వత్సల్య అనాద్యః తమేవ నాస్తి పదే పదే రక్ష రక్ష మాం పాహి మాం పాహి మాచలమాచలస్తు రక్ష రక్షోభ్యో నమః. ఇది ఆత్మః ప్రదక్షిణాయ అహం గిరీశమస్తు. ఐదైతే దేవుని కటాక్షం చేసి మంచిగా సాష్టాంగ నమస్కారాలు చేయండి. అమ్మ సాధారణ నమస్కారాలు చేయండి.
మంచిగా దేవుని స్మరిస్తూ సాధారణ నమస్కారాలు చేయండి మీరు. సాష్టాంగ నమస్కారం చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షకవాడ గోవింద గోవింద.
ప్రాప్త్యార్థమహాసిద్ధిరం రస్పే సత్యనారాయణ దేవత సర్వం భవే దేవానం మహాప్రదో రక్షతే ఆశీర్వాదవచనం మహాదేవం భవతి. సర్వత్రానం మహార్యరా ప్రమాత్మనే దేవానం మహాభవే వినియోగం భవే ధనధన్యత్వ ఐశ్వర్య మణవంచాది వ్యాపార ఉద్యోగం సర్వత్రాణం యశస్వి భవే సర్వత్ర మహాదేవం చ యజమానదాపత్యానాం సహ కుటుంబస్య ఆశీర్వాద వచనేనాం భవే శతమానం భవతి భవతి శతాయురో పురుషా సేవేంద్రియ ప్రతిష్టతే. సర్వాం భవే దేవం వరదో రక్షతే ప్రాప్త్యార్థం సిద్ధిరం రస్పదే సర్వత్రాహ వినియోగం భవే దేవతాభ్యో నమః.
సర్వత్రా మహాసిద్ధిరం రస్పదే రక్షతే ప్రాప్త్యార్థం. మిల్.